బీసీలకు అందాల్సిన సబ్ ప్లాన్ నిధులను సంక్షేమ పథకాలకు మళ్లిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను అణచివేసిందని విశాఖ జిల్లా టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు, దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తదితరులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు అధ్యక్షతన ఉడా చిల్డ్రన్స్ థియేటర్లో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు బీసీ నాయకులు, బీసీ సంఘాల నేతలతో వారు చర్చించారు. ఈ సందర్భంగా గత నాలుగు సంవత్సరాలలో బీసీలను వైఎస్ఆర్ ప్రభుత్వం మోసం చేసిందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో విదేశీ విద్య ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు అమలు అయ్యేవని గుర్తు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వాటన్నింటినీ తుంగలో తొక్కి బీసీల అభివృద్ధిని ఆటంకపరిచారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాలను ఓటర్లందరూ గుర్తించి రానున్న భవిష్యత్ తరాల ప్రయోజనాల కోసం విఘ్నతతో ఓటు వేయాలంటూ పిలుపునిచ్చారు. విజనరీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న బీసీలకు మంచి జరుగుతుందని హామీని అందించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు, టీడీపీ నాయకులు సీతంరాజు సుధాకర్, జిల్లా ఇన్ఛార్జి గండిబాబ్జీ, పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. కాగా బీసీ సంఘాల నాయకులు ఉమ్మడి అభ్యర్థులకు గజమాలలతో సత్కరించి శాలువాను కప్పి శుభాకాంక్షలు తెలిపారు.
సన్మానం చేయడం జరుగుతూ ఉంది.
మీ అందరూ కూడా హృదయపూర్వకంగా మరొకసారి నేను నమస్కారం తెలియ
ఇవాళ కానీ ఓటుకి మనం కానీ అమ్ముడు పోతే మన జీవితాలే ఉండవు, పట్టించుకునేవాడే లేడు. ఈరోజు పరిస్థితులు అవి, అడిగేవాడు లేడు, పట్టించుకునేవాడు లేడు. ఓటు ఇవాళ మీరు చూసుకోండి, వాళ్ళ ఉదాహరణకు ఒక ఈస్ట్లో తీసుకోండి, ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టిస్తా ఉన్నారు. ఆ వ్యక్తి గెలిస్తే రేపు అక్కడ కార్పొరేట్గా బీసీ అభ్యర్థి ఒకరు ఉండగలరా? రెండు కోట్లు పెట్టగలరా బీసీలు? మూడు కోట్లు పెట్టగలరా ఎస్సీలు? అలాంటి వ్యక్తుల్ని డబ్బు తీసుకొని ఇంటికి పంపిస్తే ఖచ్చితంగా రేపు డబ్బుకి ఇంపార్టెంట్ లేదు, సామాజిక వర్గాలకు ప్రయారిటీ ఇవ్వాలి. వాళ్ళ ఓట్లతో మేము గెలుస్తున్నాం, వాళ్ళ ఓట్లతో మేము గెలుస్తున్నాం, వాళ్ళకు ప్రయారిటీ ఇవ్వాలి అనేది వస్తుంది తప్ప డబ్బులు తీసుకొని కానీ ఓట్లు వేసాం అనుకోండి, ఇక డబ్బు మనం అయిపోద్ది. ఇవాళ రేపు కార్పొరేషన్లో బీసీ అభ్యర్థులు ఉండరు, ఎవరు కూడా మిగిలే పరిస్థితులు లేవు. మళ్ళా మార్పు రావాలి, మళ్ళా మార్పు వచ్చేంత వరకు కూడా అలాగే ఉంటారని.
పార్టీలోనే అది కూడా మీ అందరికీ తెలుసు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో. తప్పట్లు కొట్టండి.
మన నాయకత్వం ఇచ్చిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. దాన్ని పెంచి పోషించి ఉన్నత శిఖరాలు తీసుకెళ్లిన వ్యక్తి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చూసాం, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు అనేక సాధికార కమిటీలను ఏర్పాటు చేసి ఈ రోజున అన్ని సామాజిక వర్గాలు కూడా ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో, నేను చాలా బ్రీఫ్గా చెప్తాను, ఐదు సంవత్సరాల కాలంలో యాభై ఆరు కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి వాటిని ఉత్సవ విగ్రహాలుగా మార్చిన అసమర్థ ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఒక్క పైసా కూడా ఇవ్వకుండా, ఒక నాయకత్వం కూడా ఇవ్వకుండా ఈ రోజున వాళ్ళని ఉత్సవ విగ్రహాలుగా మార్చారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బీసీ సప్లాన్ ముప్పై ఏడు కోట్లతో బీసీలకి అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్స్ ని ఇరవై నాలుగు శాతం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే సుమారుగా మనం పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు మనం పోగొట్టుకున్నాం. అంటే మన బీసీలకి ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంత అన్యాయం చేసిందో మనందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత సుమారుగా ముప్పై సంక్షేమ పథకాలు రద్దు చేశారు ఈ ప్రభుత్వం. బీసీలకు ఉన్న ముప్పై సంక్షేమ పథకాలు, అందులో విదేశీ
మన ముఖ్యంగా మన ప్రాంతాన్ని, మన విశాఖ నగరంలో మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకునేటువంటి బాధ్యత బీసీలందరూ కనుక తీసుకోగలిగితే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రానికి కానీ మన నగరానికి కానీ ఎంతో ఉపకారం చేసిన వాళ్ళు అవుతాం మనందరం. అంటే ఎంతో బాధ్యతగా మెలగాల్సింది. ఇది సంవత్సరంన్నర క్రితమే చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఆల్మోస్ట్ సంవత్సరం అయిపోయినట్టుంది. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో ఆల్రెడీ తీర్పు ఇచ్చారు. మన ప్రాంతమే కాదు, ఉత్తరాంధ్రే కాదు, రాష్ట్రం అంతా తీర్పు ఇచ్చారు. సైలెంట్గా ఇచ్చారు, ఏమి బయటకుండా బయటికి చెప్పకుండా ఏది జరిగినా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆరాటపడేటువంటి విజ్ఞులు ఏ రకంగా తీర్పు ఇచ్చారో బీసీ కులాల వారు కూడా అంత విజ్ఞతతోనే రేపు రానున్న రోజుల్లో ఆ తీర్పు ఇవ్వడానికి సిద్ధపడాలి. ఎందుకంటే ఇది మన తరతరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటిది.